ప్రియమైన ప్రజలారా, అందరికీ నమస్కారం. మేము మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం గడుస్తున్న కాలంలో అనేక అద్భుతాలు ఈ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. మరి ఈ కార్యక్రమం పైన ఒక పాట. ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తొలగెను,
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తొలగెను,
ప్రజా పాలనతో ప్రజలకు చేరువవుతున్నదో,
ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తొలగెను,
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తొలగెను,
ప్రజా పాలనతో ప్రజలకు చేరువవుతున్నదో,
ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో మన అక్క చెల్లెళ్ళకు ఉయ్యాలో,
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో మన అక్క చెల్లెళ్ళకు ఉయ్యాలో,
మన అక్క చెల్లెళ్ళకు ఉయ్యాలో, మన తల్లి పిల్లలకు ఉయ్యాలో,
మన అక్క చెల్లెళ్ళకు ఉయ్యాలో, మన తల్లి పిల్లలకు ఉయ్యాలో.
ఆర్టీసీ బస్సులోన ఉయ్యాలో ఉచితంగా ప్రయాణమే ఉయ్యాలో,
ఆర్టీసీ బస్సులోన ఉయ్యాలో ఉచితంగా ప్రయాణమే ఉయ్యాలో,
ఆర్టీసీ బస్సులోన ఉయ్యాలో ఉచితంగా ప్రయాణమే ఉయ్యాలో,
ఆర్టీసీ బస్సులోన ఉయ్యాలో ఉచితంగా ప్రయాణమే ఉయ్యాలో.
పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ ఏ బస్ అయినా ఎక్కు,
పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ ఏ బస్సు అయినా ఎక్కు,
ఎంత దూరం ఉన్నా గాని ఒక్క పైసా ఛార్జ్ లేదు,
ఎంత దూరం ఉన్నా గాని ఒక్క పైసా ఛార్జ్ లేదు.
బడుగు బలహీనులకు బంధువైన ప్రభుత్వం.
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తొలగెను, ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తొలగెను, ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తొలగెను, ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.
అగో గ్యాస్ ధరలు తగ్గే మనకు పైసలేమో మిగిలే, తీరొక్క వంటలేమో మన ఇంటిలో ఉండొచ్చు,
తీరొక్క వంటలేమో మన ఇంటిలో ఉండొచ్చు, తీరొక్క వంటలేమో మన ఇంటిలో ఉండొచ్చు.
గ్యాస్ ధరలు తగ్గే మనకు పైసలేమో మిగిలే, తీరొక్క వంటలేమో మన ఇంటిలో ఉండొచ్చు,
తీరొక్క వంటలేమో మన ఇంటిలో ఉండొచ్చు, తీరొక్క వంటలేమో మన ఇంటిలో ఉండొచ్చు.
ఐదు వందలకే సిలిండర్ ఇచ్చి మనకు పేదల్ల ఇంటిలో నా పెరుగన్నమయ్యినాదే,
పేదల్ల ఇంటిలో నా పెరుగన్నమయ్యినాడు, పేదల్ల ఇంటిలో నా పెరుగన్నమయ్యినాడు.
మనసున్న సర్కారు మన చెంతకు వచ్చినాది,
మనసున్న సర్కారు మన చెంతకు వచ్చినాది,
మనసున్న సర్కారు మన చెంతకు వచ్చినాది,
మనసున్న సర్కారు మన చెంతకు వచ్చినాది.
ముఖ్యమంత్రి రేవంత్ అన్న మన రంది
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తొలగెను, ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తొలగెను, ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తొలగెను, ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.
తెల్ల రేషన్ కార్డు ఉన్న జాజుమగులాలే, మన మహిళా తల్లుల కంట జాజుమగులాలే.
తెల్ల రేషన్ కార్డు ఉన్న జాజి మౌలాలి, మన మహిళా తల్లుల కంతా జాజి మౌలాలి.
రెండు వేల ఐదు వందలు ఇచ్చి జాజుమగులాలి, సర్కారు సాయం చేస్తుంది జాజుమగులాలి.
రెండు వేల ఐదు వందలిచ్చి జాజి మౌలాలి, సర్కారు సాయం చేస్తుంది జాజి మౌలాలి.
గృహజ్యోతి పథకం తెచ్చింది జాజుమగులాలి, ప్రతి ఇంటిలో వెలుగులు నింపింది జాజుమగులాలి.
గృహజ్యోతి పథకం తెచ్చింది జాజి మౌలాలి, ప్రతి ఇంటిలో వెలుగులు నింపింది జాజి మౌలాలి.
గృహజ్యోతి పథకం తెచ్చింది జాజుమగులాలి, ప్రతి ఇంటిలో వెలుగులు నింపింది జాజుమగులాలి.
గృహజ్యోతి పథకం తెచ్చింది జాజి మౌలాలి, ప్రతి ఇంటిలో వెలుగులు నింపింది జాజి మౌలాలి.
ఆరు గ్యారంటీలతో అందరినీ ఆదుకుంటూ,
ఆరు గ్యారంటీలతో అందరినీ ఆదుకుంటూ
అద్భుతంగా పరిపాలన అందిస్తున్నది.
చలో ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తొలగెను, ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.
ప్రజా పాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.
ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.
ప్రజా రైతు భరోసాతోని రైతు రైతు భరోసాతోని ఓలాలి గుమ్మాడి మాలాలి ముద్దుల గుమ్మాడి.
రైతు భరోసాతోని ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
ఎకరకు పదిహేను వేలు ఓలాలి గుమ్మాడి మాలాలి ముద్దుల గుమ్మాడి.
ఎకరకు పదిహేను వేలు ఓలాలి గుమ్మడి మాలాలి ముద్దుల గుమ్మడి.
రైతు కంద చేస్తుంది ఓలాలి గుమ్మాడి మాలాలి ముద్దుల గుమ్మాడి.
రైతు కంద చేస్తుంది ఓలాలి గుమ్మడి మాలాలి ముద్దుల గుమ్మడి.
రెండు లక్షల రుణమాఫీతోని ఓలాలి గుమ్మాడి మాలాలి ముద్దుల గుమ్మాడి.
రెండు లక్షల రుణమాఫీతోని ఓలాలి గుమ్మడి మాలాలి ముద్దుల గుమ్మడి.
రైతుకు ధైర్యాన్ని ఇచ్చే ఓలాలి గుమ్మాడి మాలాలి ముద్దుల గుమ్మాడి.
రైతుకు ధైర్యాన్ని ఇచ్చే ఓలాలి గుమ్మడి మాలాలి ముద్దుల గుమ్మడి.
వరి పంట రైతులకు అదనంగా ఐదు వందలు ఇచ్చి,
వరి పంట రైతులకు అదనంగా ఐదు వందలు ఇచ్చి,
వరి పంట రైతులకు అదనంగా ఐదు వందలు ఇచ్చి,
వరి పంట రైతులకు అదనంగా ఐదు వందలు ఇచ్చి
రైతులు ఆదుకుంటుంది పేదల
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తొలగెను, ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.
ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు
తొలగెను, ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో. ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో. ప్రజాపాలనతో ప్రజలకు చేరువవుతున్నదో.